ఉమ్మడి నెల్లూరు జిల్లాకు పునర్విభజన సమస్య తీరుతుంది. గూడూరు, కందుకూరు నియోజకవర్గం సొంత జిల్లాల్లో కలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. విభజించబడ్డ జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో రాష్ట్రం మంత్రివర్గ ఉపసంఘం వేసింది. దీనిలో భాగంగా గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలుపుతారని, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపేందుకు రంగం సిద్ధమవుతుందని స్థానికులు ఆశిస్తున్నారు. విభజనలో వెంకటగిరి నియోజకవర్గం సైతం సమస్యలు ఏర్పడ్డాయి. వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల్లో తిరుపతి జిల్లాకు సైదాపురం, కలువాయి మండలాలు నెల్లూరు జిల్లాకు విభజించబడ్డాయి. దీనివల్ల నియోజకవర్గ ఎమ్మెల్యేకు ఇద్దరు కలెక్టర్లను, ఇద్దరు ఎస్పీలను కలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సమస్యల పరిష్కారం కోసం నియోజకవర్గాల పునర్విభజన మళ్లీ జరపాలని ప్రభుత్వం సంకల్పించి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. దీంతో సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలు భావిస్తున్నారు. పునర్విభజన కొత్త సమస్యలు తీసుకుని వచ్చే విధంగా ఉండకూడదని నిపుణులు సలహాలు ఇస్తున్నారు. ఈ దిశగా మంత్రివర్గ ఉపసంఘం ప్రయత్నాలు చేయాలని కోరుతున్నారు.